ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వెళ్ళాను, ఇది హాలీవుడ్ మూవీ లాగా చేశారు. బట్ లాస్ట్ 10 మినిట్స్ బాగుంది తప్ప ఎఫెక్ట్ ఇంకేం బాగాలేదు. స్క్రీన్ ప్లే అసలు అలా నాకేం అనిపించలేదు భయ్య. ఏం అసలు ఏం లేదు దాంట్లో. Vishwak Sen గారి యాక్టింగ్ అయితే పరంగా బాగుంది, బాగాలేదు. నాకు స్టోరీ ఏం నచ్చలేదు.
మూవీ గామి చూశాను. అంటే ఎలా ఉందని అంటే ఎలా ఉందని చెప్పడానికి నాకు అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే శివరాత్రి రోజున సినిమా ఏదంటే దేవుడి మీద సినిమా కదా ఈరోజు. 6 సంవత్సరాల కష్టం, 6 సంవత్సరాల కష్టము అంటే యువి క్రియేషన్ వాళ్ళు తీసుకున్నారు, చాలామంది ప్రొడ్యూస్ చేశారు కదా, చాలా హైప్ ఉంటుందేమో అని అనుకున్నాం. కానీ డిసప్పాయింట్ చేసింది సినిమా.
హిట్ ఉంది అంటున్నారు కదా, హిట్ కొట్టారు చాలా మంది అంటున్నారు.
ఎవరన్నారు హిట్ అని? అంటే నచ్చిన వాళ్ళకి నచ్చచ్చేమో కానీ ఒక మూవీ అభిమానిగా, ఒక ఇండస్ట్రీలో ఒక పర్సన్గా నేను చూసిన దాన్ని బట్టి ఒక మూవీ డైరెక్టర్ని కానీ ఒక హీరోని కానీ కించపరచాలంటే నాకు ఇష్టం ఉండదుగా.
ఓకే
కానీ ఏంటంటే ఒక రివ్యూవర్గా అయితే మాత్రం చెప్పాల్సింది ఏంటంటే అంత ఆశించినంత ఏం అనిపించలే చెప్పాలంటే.
ఓకే, హైలైట్స్ ఏమైనా ఉన్నాయి సినిమాలో?
హైలైట్స్ ఏం లేవండి చెప్పాలంటే, అసలు హైలైట్స్ అనేది లేదు.
ఆ,
చూపించిన సీనే చూపించి, చూపించిన సీనే చూపించి ఏదో ఈ సినిమాకి ఎడిటర్లను కొత్త వాళ్ళు పెట్టుకున్నారు ఏంటో తెలియదు కానీ అది కొంచెం డిసప్పాయింట్.
ఆ, ఆ.
ఎందుకంటే చూపించిన ప్రయత్నం బాగుంది, వాళ్ళ కష్టం బాగుంది, కానీ ఫలితం దక్కదు. ఎందుకంటే ఏదో చేశారు అంటే హీరో గారి పర్ఫార్మెన్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా ఉంటే బాగుండేది, దానికి తగ్గట్టుగా మంచి ఫైట్లు ఉంటే బాగుండేది. లేకపోతే అంటే మనిషికి ఒక చిన్న ఫాల్ట్ ఉంటుంది, ఆ ఫాల్ట్ మనకు ఒక గజనీ సినిమా చూసాము, ఆ గజనీ సినిమాలో వచ్చి పోతూ ఉంటుంది, కానీ అది అలా ఉంటానే ఉంటుంది ఈ సినిమాలో. సో చూడడానికి ఆ కంప్లైంట్ మనకు వచ్చేస్తుంది చూసి చూసి చెప్పాలంటే. అది చూసి ఎందుకు వచ్చాను రా బాబు అన్న ఫీల్ వస్తుంది. ఎవరేమనుకున్నా ఒకటే చెప్తున్నాను, నేను మూవీని కించపరచాలనో లేకపోతే మూవీ బాగాలేదని చెప్పిన జనాలు అందరూ పిచ్చోళ్ళు ఏం కాదు, అరే బాగోలేని సినిమాని బాగుందని నువ్వు ఎలా చెప్తారని నన్నే నిలదీస్తారు. సో నాకైతే నేను ఒకటే చెప్తున్నా, సినిమా అయితే మాత్రం కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో మూవీ అభిమానికి బాగా డైరెక్టర్ ఉంటారు చూసారా, టెక్నికల్గా వాళ్ళకి నచ్చచ్చు.